చెప్తాను. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజైతే నేను చికెన్ లివర్ ఫ్రై చేయబోతున్నాం అన్నమాట. సో అది చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది అయితే మీకు కూడా చూపించబోతున్నాను. చాలా క్లియర్గా అయితే చూపించబోతున్నాను అనమాట. సో ముందుగా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే మనం షాప్ నుంచి లివర్లు తెచ్చుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న మనము లివర్లు ఉన్నాయి కదా, వీటిలలోకైతే ముందుగా అయితే ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాక అందులో చిటికెడు పసుపు పసుపు ధనియాల పొడి ధనియాల పొడి ఒక టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, ఇందులోనే చికెన్ పొడి ఉన్నది కదా, ఈ చికెన్ పొడి కూడా వేసేసుకోవాలి కొంచెము. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ఒక మూడు చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి వేసుకోవాలండి పచ్చిమిర్చి అయితే. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నాక ఆయిల్ ఉన్నది కదా, ఈ ఆయిల్ వచ్చి రెండు మూడు టీ స్పూన్ల వరకు అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోవాలి.
సో ఇలా బాగా కలిపేసుకున్నాక ఇదైతే ఒక పది నిమిషాల వరకు అయితే ఇట్లా ఇలాగే బాగా ఊరనిచ్చుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఉప్పు కారం అనేది ఈ లివర్లలోకి బాగా పడుతుంది అనమాట. సో అందువల్ల అయితే కొద్దిసేపు వరకు బాగా ఊరనిచ్చుకోవాలి. మనకైతే లివరు ఒక పది నిమిషాల వరకు అయితే బాగా ఊరబెట్టుకున్నామండి. ఇప్పుడైతే మనము ఒక బాణాలు తీసుకొని ఇందులో తగినంత నూనె వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కినాక మనకి ఆవాలు ఉన్నాయి కదా, ఈ ఆవాలు చిటికెడు వేసేసుకోవాలి. ఇందులో అయితే ఆవాలు వేగిపోయినాక మనం ఊరబెట్టుకున్న ఈ చికెన్ లివర్ అన్నది కదా, ఇదైతే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ అంటే బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొద్దిసేపు అది బాగా ఉడకాలి కాబట్టి కలుపుతూ బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకున్నాక మనకి లివర్లో ఉడకాలి కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా మూత పెట్టేసుకొని కొద్దిసేపు వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల లివర్ బాగా ఉడుకుతుంది అనమాట. మధ్యలో మూత తీసేసి అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, మనకైతే చికెన్ లివర్ ఫ్రై కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకైతే నేను దించేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాక మనకు కొత్తిమీర ఉంది కదండి, ఇది కూడా లైట్గా చల్లేసుకోవాలన్నమాట. సూపర్గా ఉందండి వాసన అయితే కూడా. సో ఒకసారి టేస్ట్ కూడా ఎలా ఉన్నదో చూసి చెప్తాను. బాగుంది టేస్ట్ కూడా అయితే చాలా బాగా వచ్చింది. సో చూసారు కదండి చికెన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చాలా తక్కువ సమయంలో చాలా టేస్టీగా అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. సో అంతవరకు అయితే సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్.